అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. మంది మాటలు పట్టుకొని అటేటో పోతే మళ్ళొచ్చే వరకు ఇల్లేమో ఆగమైందన్నట్టు అయిపోయింది కదా. BRS కాంగ్రెస్ చేయి పట్టుకొని నడిచిన ఫిరాయింపు ఎమ్మెల్యేల కథ. ఇక పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోళ్ళు తరిమేశారని పాటలు పాడుకునే బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారని PCC chief Mahesh Goud అన్న మాటలు వింటుంటే అర్థమైతున్నది. భర్త పోయిన ఆడోళ్లను ఈ సమాజం ఎట్లా చూస్తుందో, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను కూడా ఫిరాయించిన పార్టోళ్ళు గట్లనే చూస్తుంటారు. BRS కారు గుర్తు మీద గెలిచి అధికారం బొంగనే కాంగ్రెస్ కు చేతుల షేకాండ్ ఇచ్చి మూడు రంగుల తీర్థం పుచ్చుకున్న ఎమ్మెల్యేల పరిస్థితి అడకత్తర్ల పోకచెక్క లెక్కనే అయినట్టున్నది. అటు పాత కాంగ్రెస్ క్యాడరోళ్ళు వీళ్ళని కాంగ్రెస్ లీడర్లుగా చూస్తలేరు, ఇటు BRS క్యాడరోళ్ళు యాక్తు అని ముఖాన ఉమ్మేస్తుండ్రు. రొంటికి జడ్డ రేవడైపోయి ఎటుగాని పరిస్థితులల్లా నెత్తి గోడ గుద్దుకునే కథలు తెచ్చుకున్నారు. అధికార పార్టీల క్యాడర్లు గౌరవించకున్నా పబ్లిక్లో ఏమన్నా పతారా పెంచుకున్నారా అంటే అది పెద్ద బూతే అవుతుంది. గ్రామ సభలో చూస్తుండ్రు కదా ఏడికాడ జనం ఎట్లా మర్రబడుతుండ్రో. కాంగ్రెస్ లీడర్లను చూస్తేనే నిప్పులు కక్కుతాండ్రు. ఇక ముఖ్యంగా సిటీలో అందరికంటే ముందే పార్టీ జంపైన దానమన్నకు అందరికంటే పెద్ద ఆపతే వచ్చినట్టున్నది. మంత్రి పదవి ఆశించి అన్న మూడు రంగుల తీర్థం పుచ్చుకుండని అందరు అన్నట్లు అప్పట్లా. ఇక అయితే మొన్న ఫుట్పాత్ ఆక్రమణలు కూలగొడుతుంటే అడ్డంబడి కాంగ్రెస్ పాలసీకే ఎదురు తిరిగిండు. కాంగ్రెస్ సర్కార్ చేస్తుంది తప్పు అన్నట్టు మాట్లాడిండు. ఎమ్మెల్యే పదవి ఉంటూ ఉంటది, పోతే పోతుందని సీఎంను లైట్ తీసుకుండు. ఇక ఇటు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం అన్నది కూడా గదే కథ. ఎమ్మెల్యే ఆఫీసులో మాజీ సీఎం kcr సార్ ఫోటోనే పెట్టుకుండు. ప్రజెంట్ సీఎం కమ్ వాళ్ళ party leader Revanth sir photo ఎందుకు లేదని కాంగ్రెస్ క్యాడరోళ్ళు గరమైతే నా ఇష్టం పై kcr ఫోటోనే పెట్టుకుంటా మీకేందని మాట్లాడిండు. సీఎంను తోకల ఈక లెక్క తీసి పడేసే వరకు PCC chief Mahesh అన్న మస్తు మండిపడతాండు. చూడుండ్రు ఎట్లుందో కథ. ఎమ్మెల్యేలు సీఎంను దేకరు, ప్రజలు అధికార పార్టీ లీడర్లను దేకరు, ఆఫీసర్లు మంత్రులను లీడర్లను కానరు, కేంద్రములు రాష్ట్రాన్ని దేకరు. మొత్తానికి Telangana ను ఏడాది లోపట్నే మళ్ళీ బీహార్ చేసేందుకు చెమటలు దార వస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి శతకోటి దండాలని కామెంట్లు చేస్తుండ్రు సోషల్ మీడియాలో నెటిజన్లు.